ముస్లింలకు అండగా ఉండి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి కృషి చేస్తానని మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ పేర్కొన్నారు. సింగరాయకొండ మండల కేంద్రంలోని షాదీఖానాలో ముస్లింలతో ఆత్మీయ సమావేశంలో మంత్రి సురేష్ పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింల సంక్షేమానికి ఎంతో కృషి చేశారని సురేష్ పేర్కొన్నారు. ముస్లిం మత పెద్దలు కోరినట్లుగా షాదీఖానా అభివృద్ధికి సుమారు 70 లక్షల రూపాయలు అవసరమని, ఆ నిధులు మంజూరుకి కృషి చేస్తానన్నారు. ఈద్గా మైదానాన్ని అభివృద్ధి చేస్తామని, ముస్లింలకు గురుకుల పాఠశాల ఏర్పాటుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఈ యొక్క ప్రాంతంలో ముఖ్యంగా మైనార్టీ కుటుంబాలకు ఇవ్వవలసినటువంటి వారి యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరిచే మౌలిక వసతులు, రోడ్లు కానివ్వండి, ముఖ్యంగా కమ్యూనిటీ హాల్ కానివ్వండి, కబ్రస్థాన్ కానివ్వండి, మరి ముఖ్యంగా మన పిల్లలకు చదువుకోవడానికి మదర్సాలు కానివ్వండి, మరి మస్జిద్లు కానివ్వండి, ఈద్గాలు కానివ్వండి, ఇంకా సర్వాంగ సుందరంగా చేసుకోవడానికి మనం అందరం మరి ఈరోజు మనకు ఉన్నటువంటి ఆ ప్రజాప్రతినిధి, ఆ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టలేదనేది చాలా స్పష్టంగా మనకు కనపడతా ఉంది.